కొడంగల్ మండల కేంద్రంలో ఈ నెల పదమూడున జిల్లా భూ సదస్సు నిర్వహించబోతున్నాము. ఈ జిల్లా భూ సదస్సుకు మన వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అంతా రైతులు అట్లనే భూ సమస్య బాధితులందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం మిగతా మిగతా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కరపత్రము విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడంగల్ నియోజకవర్గంలో అనేక వేల వందల ఎకరాలు ఈరోజు భూసేకరణ భూసేకరణ భూసేకరించి ఈరోజు అభివృద్ధి పేరుతోని పేదలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఏదైతే పేదల దగ్గర అభివృద్ధి పేరుతోని భూసేకరణ చేసి విధ్వంసాలకు గురి చేస్తుందో వెంటనే ఆపాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. అట్లనే మరో మరోవైపు ధరణి రద్దు చేస్తామని ఈ రోజు అధికారంలోనికి వచ్చి ఇప్పటికీ ఎనిమిది నెలలైనా ధరణి రద్దు చేయడం కాదు, కనీస మార్పులు చేయకుండా రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసి ఇలా ధరణి పోర్టల్ను ఆ రకంగానే ఉంచడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా తక్షణమే ధరణి పోర్టల్లో ఉన్నటువంటి భూ సమస్యలను రైతులకు అనుకూలంగా ఆ పోర్టల్ను మార్చాలని ఈరోజు మేము వ్యవసాయ కార్మిక సంఘంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అదే రకంగా అనేక వందల సంవత్సరాల నుంచి చాలా మంది పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఇప్పటికీ ప్రభుత్వ భూములలో సాగు చేసుకుంటున్నారు. వారికి గత సంవత్సరం పది సంవత్సరాల నుంచి ఒక్కరు కూడా వారికి పట్ట పాస్బుక్లు ఇవ్వడం లేదు. అదే రకంగా ఎవరైతే ఇంకా ప్రభుత్వ భూమిలో ఉంటే వెలగొడుతున్నారు, వాళ్ళకు ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వడం లేదు. అదే రకంగా ఇంకా పిఓపి పేరుతోని, సక్సెషన్ పేరుతోని ఇంకా అనేకమైనటువంటి భూ సమస్యలతోని వికారాబాద్ జిల్లాలో వేలాది మంది రైతులు ఈ రోజు ఆ రకంగా తీవ్ర ఇబ్బందులకు గురి చేయడము చాలా దుర్మార్గము. ఈ భూ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి. ప్రభుత్వం తక్షణమే బోర్డు ఈ ధరణి పోర్టల్ను సవరించాలి. అట్లనే ఏదైతే పేదల భూములు అభివృద్ధి పేరుతోని లాక్కుంటున్నారో ఇలా అక్కిపేట కానీ, పోలేపల్లి కానీ, లగచర్ల కానీ, అట్లనే పుల్జర్ల తండ కానీ, అట్లనే రోటిబండ తండ కానీ ఈ యొక్క నాలుగు గ్రామాల్లో దాదాపు పదమూడు వందల ఎకరాలు ఇలా భూసేకరణ చేస్తున్నారు. అదే రకంగా కొడంగల్ మండలంలో ఎరెన్పల్లి గ్రామంలో గత నాలుగైదు వారాల కింద అక్కడ కూడా డెబ్బై నాలుగు ఎకరాల భూమిని ఇలా మేము ఇక్కడ అభివృద్ధి చేస్తామని ఆ రకంగా తీసుకుంటున్నారు. అట్లనే దౌలతాబాద్ మండలంలో ఇలా గుమ్మడాల గ్రామంలో కూడా నారాయణపేట నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకము పేరుతోని అక్కడ చెరువు నింపుతాము కాబట్టి ఆ గ్రామాన్ని ఖాళీ చేయాలని ఆ రకమైనటువంటి గ్రామాన్ని ఖాళీ చేసే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖబర్దార్, ఈరోజు ఈ రకంగా పేదలను కానీ ఈరోజు రైతులను కానీ ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదు. కాబట్టి అవన్నిటిని పరిష్కరించి భవిష్యత్తులో ఒక కార్యాచరణ రూపొందించి పోరాటాలకు సన్నద్ధం కావడానికి, ఈ ప్రభుత్వం మెడలు వంచడానికి ఇటువంటి ఆగడాలన్నీ కూడా అరికట్టాలని ఈ యొక్క భూ సదస్సు, జిల్లా భూ సదస్సు కొడంగల్ పట్టణ కేంద్రంలో పదమూడు తారీఖు నాడు బడ్జెట్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ భూ సదస్సులో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, రైతులు అందరూ, వ్యవసాయ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని ఇక్కడ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమంలో అనేక సంఘాల నాయకులు చంద్రన్న కానీ, అట్లనే సిఐటి నాయకులు చంద్రన్న, మళ్ళీ ఎర్రన్పాలెం సీనన్న, తెలంగాణ ఐక్యవేదిక నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకులు రమేష్ బాబన్న, వివిధ బలరామన్న, కళాకారుల సంఘము, అట్లనే అనంతయ్య, అందరూ కూడా అనేక సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపు కూడా వచ్చే కార్యక్రమం కూడా అందరూ కూడా పాల్గొంటారు. అందరూ కూడా పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు సెలవు తీసుకుంటాం.